Hello YouTube people, welcome to our channel. నేను మీ GowthamiRai. ఈరోజు ఒక కొత్త టాపిక్తో వచ్చానండి, సమ్మర్ స్పెషల్ మామిడికాయ ఒరుగులు. సో ఇప్పుడు అవి ఎలా పెట్టుకుందాం చూసేద్దామా? సరే నాతో రండి. ఈరో నేను సెవెన్ మ్యాంగోస్ తీసుకున్నాను, పుల్లటివి. అవి శుభ్రంగా కడిగేసి మంచిగా పైన ఉన్న తొక్కంతా తీసేసాను. సెవెన్ మ్యాంగోస్ తీసుకున్నానండి, చాలా పుల్లటివి. పుల్లవి తీసుకుంటేనే బాగుంటుంది. సో వాటిని ఇప్పుడు కట్ చేయాలి. ఇలా కట్ చేయాలి, మీడియం సైజులోని పొడవుగా కొంచెం ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ఇలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల త్వరగా డ్రై అయిపోతాయి కదా, స్టోర్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. సో దీనికి నేను పసుపు, కారం, ఉప్పు ఏం మిక్స్ చేయడం లేదు, ఎందుకంటే మేము ప్రతి ఇయర్ పెడుతూనే ఉంటాం కాబట్టి చాలామంది అలా కూడా పెట్టొచ్చు. బట్ మేమైతే ఏమీ యూస్ చేయము. ఓన్లీ ఈ మ్యాంగోస్ ఇట్లా పీసెస్ కట్ చేసి ఇంకా ఎండలో ఎండబెట్టేస్తాము. ఒక క్లాత్ వేసి ఇట్లా ఒక క్లాత్ వేసాను. క్లాత్ వేసి ఆ క్లాత్ పైన ఆరబెట్టేసిన అనమాట. ఇవి మొత్తము డ్రై అయిపోయేలా చూసుకుంటాను అనమాట. దీనికి ఒక పసుపు, ఉప్పు, కారం ఏమీ కూడా నేను కలవడం లేదు, జస్ట్ ఎండబెట్టేస్తున్నాను. ఇట్లా ఎండబెట్టిన తర్వాత ఎందుకు అంటే మనం వీటిని పప్పులోని ఇంకా కర్రీస్లో చింతపండుకు బదులుగా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో మనం కర్రీస్లోని ఎట్లాగూ అన్నీ వేస్తాం కాబట్టి దీంట్లో వేయాల్సినంత అవసరం లేదు. సో ఫైనల్గా ఇలా డ్రై అయిపోతాయండి. ఇలా డ్రై అయిన వాటిని మనము మంచిగా ఒక జాడీలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకోవాలి. సో చాలా బాగుంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.